ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, రేపు నీ జీవితంలో నువ్వు ఎన్నడూ చూడని ఒక మంచి మిరాకిల్ని, మ్యాజిక్ని చూడబోతున్నావమ్మా. నేను నీ జీవితంలో అద్భుతాన్ని జరిపించబోతున్నాను. నీ బాబా చెప్పేది వెంటనే ఈ క్షణమే విన్నావు అంటే అన్నీ నీకే అర్థమవుతాయి, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మన జీవితంలో ఎలాంటి మ్యాజిక్ జరిపించబోతున్నారు, ఎలాంటి మిరాకిల్ చేయబోతున్నారో, అసలు బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, మునుపెన్నడూ చూడని మార్పు నీ జీవితంలో నేను తీసుకురాబోతున్నానమ్మా. రేపటి రోజున నీ జీవితంలో ఒక గొప్ప అదృష్టం అనేది రాసి పెట్టేశాను. రేపు జరగబోయే మిరాకిల్ని చూసి నువ్వు ఎంతో ఆనందపడతావు. నువ్వు అది ఖచ్చితంగా చూసే తీరాలమ్మా. ఎందుకంటే నీకున్న కష్టకాలం తొలగిపోయింది. ఇక నువ్వు అదృష్టకాలంలో అడుగు పెట్టబోతున్నావు. ఇక ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఇబ్బందులన్నీ కూడా నా దగ్గర చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా, ఇక అవన్నీ నీ Sai సరిచేస్తారు, మన్నించేస్తాను. ఇక నీకు కష్టకాలం అని అనిపించినా సరే రేపటి రోజు నీకు అద్భుత కాలంగా, అదృష్టయోగంగా మారబోతుందమ్మా. నీ Sai అన్నీ మార్చబోతున్నారు, చక్కదిద్దబోతున్నారు. బిడ్డా, నీది నాది ఈ జన్మ బంధం కాదు, జన్మ జన్మల బంధం. అందుకే నువ్వు నా బిడ్డవయ్యావు, నేను నీ తండ్రినయ్యాను. అలాంటిది నా బిడ్డ ఒంటరిగా ఉంటే నేను ఎలా ఊరుకుంటానో చెప్పు. నువ్వు కోరింది ఇవ్వకుండా నేను ఎందుకుంటానో చెప్పు. నీ Sai అన్నీ నీకు అందిస్తానమ్మా. నువ్వు నా బిడ్డగా నేను ఎంచుకున్నాను. నా బిడ్డలకి ఈ తండ్రి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నా బిడ్డలు ఆనందంగా ఉండటమే కదా నీ సాయికి సంతోషం చెప్పు. నీకు ఆనందం కలగడానికైనా, ఆవేదన తొలగడానికైనా ఒక రోజనేది వస్తుంది తల్లి. ఆ రోజు కోసం నువ్వు ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ఓపిక లేకుండా నాకు ఏంటి బాబా ఇంకా జరగలేదు, నాకు ఏంటి ఇంకా ఏమీ జరగలేదు అని ఆవేశపడి ఆందోళన పడితే ఇక్కడ ఏమీ మారదు. ఇక్కడ ఏమీ అన్యాయం జరగడం లేదు తల్లి. నీకు మించి ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పు. నిన్ను కాదని ఏం జరుగుతుంది? అన్నిటినీ సరిదిద్దుకోగల సామర్థ్యం, సత్తా నీకుంది. అవును బిడ్డ, అలా నిన్ను నేను తీర్చిదిద్దాను. ప్రతిరోజు కూడా నువ్వు ఏడుస్తూ ఏడుస్తూనే నిద్రిస్తున్నావు కదా, ఇక నుంచి అలా జరగదమ్మా. కన్నీళ్లు కార్చి కార్చి అలానే నువ్వు నిద్రిస్తున్నావు. అది నీ బాబాకి ఎంతో కష్టంగా, బాధగా కూడా అనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఇక కన్నీరు అనేది పెట్టుకోకూడదు. నీ సాయిని నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఇక కన్నీరు పెట్టే అవకాశం కూడా నీకు ఉండదు బిడ్డ. రేపటి నుంచి నీ జీవితంలో ఒక అన్నో ఎన్నో అద్భుతాలు, మ్యాజిక్లు జరగబోతున్నాయి. నీ యొక్క జీవితంలో నవ్వులు రాబోతున్నాయి.
నీ బరువైన హృదయం తేలిక పడుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన ఓటమి అన్నీ కూడా విజయాలుగా మారబోతున్నాయి. నీ ఆనందం నువ్వు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఏమాత్రం భయపడకు, అస్సలు వెనకడుగు వేయకు. నీ Sai ఎల్లవేళలా నిన్ను రక్షించుకుంటూనే ఉన్నారు కదా, ఇక నీకెందుకు భయము దిగులు చెప్పు. నువ్వు ఎలా అయితే మ్యాజిక్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటావో అదే మ్యాజిక్ని నీ జీవితంలో నేను జరిపించబోతున్నాను. ఇక ఆ మ్యాజిక్ని చూసి నువ్వే కాదు, నీ కుటుంబ సభ్యులు, నీ తోటి వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎవరైతే నీ జీవితంలో గెలుపు రాదు, నువ్వు అది చేయలేవు, ఇది చేయలేవు అని నిన్ను ఇంకా ఇంకా నిరుత్సాహపరుస్తున్నారో వాళ్ళందరూ కూడా నోరెళ్ళబెట్టేలా నీ విజయాన్ని నేను తీర్చిదిద్దబోతున్నాను. నేను రాసి పెట్టేశాను తల్లి, ఇక అది మార్చడం చెరపడం ఎవ్వరి వల్ల కుదరదు. సర్వనిశ్చయంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. ఇక నువ్వు ఎక్కే ప్రతి ఒక్క మెట్టు గెలుపుకి ఒక మంచి దారిగా మారబోతుంది. నువ్వు పడ్డ అవమానాలన్నిటికీ కూడా సమాధానం కూడా దొరకబోతుందమ్మా. ఇతరులు నిన్ను విమర్శించిన విమర్శలకు కూడా బదులు ఇదే అవుతుంది తల్లి. అది నీ గెలుపు ఒక్కటే. బాబా, మరి ఇది ఎలా సాధ్యం, ఎప్పుడు వస్తుంది అనే కదా నీ ఆలోచన. తొందరపడకు, కాస్త ఓపిగ్గా ఉండు చాలు. నువ్వు అనుకున్నట్లు అది ఎంతో దూరంలో లేదు. కాస్త ఓపిగ్గా ఉంటే చాలు, అన్నీ జరుగుతాయి. సంతోషం నీ ముందుకు వస్తుంది. ఏ కష్టాన్నైనా సరే తీర్చగలిగేది ఒక్కటే కదా తల్లి, ఎదురుచూపు. రేపటి రోజు బాగుంటుంది, నా జీవితం బాగుంటుంది, మారుతుంది అన్న ఒక్క ఆశ, ఆ ఆశ నీలో మంచి ఆలోచనలను రేకెత్తిస్తుంది. ఆ ఆశ నీలో ఉన్న ఆనందాన్ని ఇంకా ఇంకా ఎక్కువ చేస్తుంది. కాబట్టి నేను ఏదైనా సాధిస్తాను, రేపటి రోజున నాకు బాగుంటుంది, అంతా మారుతుంది అని నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతావో ఆ క్షణం నుంచి నీ జీవితం మారుతుంది. చూడు బిడ్డ, ముందు నిన్ను నువ్వు నమ్ముకోవాలమ్మా. ఆ తరువాత నీ జీవితం అనేది మారుతుంది. అలా కాకుండా అసలు నేను ఏమీ చేయలేను, నేను దద్దమ్మని, ఒక్క పని కూడా చేయడం చేతకాను చేతకాదు, ఏం చేసినా నాకు ఓటమే ఎదురవుతుంది అంటే అలానే కదా జరుగుతుంది చెప్పు. కాబట్టి అలా ఎప్పుడు అనుకోకు. నీలో ఉన్న అపోహని తొలగించు, ఖచ్చితంగా జీవితం మారుతుంది. ఈ కాలం ఇలా ఉంటే రేపటి కాలం ఎలా ఉంటుంది? మాడిపోయే ఎండలు వచ్చి దప్పికతో ఎంతో అవస్థపడుతున్న ఎండాకాలంలో ఇక అది కష్టకాలం అనుకునే లోపే చల్లగా వర్షాలు పడి భూమి కూడా చల్లపడి వర్షాకాలం వచ్చి ఎంతగా అయితే ఆనందపడతారో అలానే తల్లి ఈ భూమి, అలానే నువ్వు కూడా ఇప్పుడు పడ్డ ఆవేదనలు అన్నిటికీ కూడా సంతోషం అనే ఊరట ఖచ్చితంగా కలుగుతుంది.
ప్రతి దానిలో కూడా నువ్వు ఎదగాలనే ఒక తాపత్రయం అనేది తప్పకుండా ఉండాలమ్మా. ప్రతి విషయంలో ఏకాగ్రతను నువ్వు ఎప్పటికీ కోల్పోకూడదు. అర్థమైందా? ఏకాగ్రత ఒక్కటి ఉంటే చాలు, ప్రతి ఒక్కటి నీకు సాధ్యమవుతుంది. కాబట్టి దాన్ని అస్సలు కోల్పోవద్దు. గుర్తుపెట్టుకో, ఒకరితో నువ్వు పోల్చుకోవడం ఎప్పుడైతే ప్రారంభిస్తావో ఆ క్షణం నుంచి నీ ఎదుగుదల అక్కడే ఆగిపోతుంది అని తెలుసుకో. నీకు ఏది కూడా రాలేదు, ఏది దక్కలేదు, నాకు అది లేదు ఇది లేదు అని ఎప్పుడూ నిరాశపడకు. ఎక్కడో ఏదో జరిగింది కదా అని అదే మనసులో పెట్టుకుని బాధపడుతూ కుమిలిపోతూ ఉంటే ఎలా చెప్పు? జీవితం ఎలా మారుతుంది? వాళ్ళు అలా ఉన్నారే, వీళ్ళు ఇలా ఉన్నారే, బాబా వాళ్ళు నాకంటే బాగున్నారే, నాతో పాటే పెరిగిన వాళ్లే మంచి స్థాయిలో ఉన్నారే, నేను మాత్రం ఇక్కడే ఉన్నాను అంటే ఎవరి జీవితం వాళ్ళదే తల్లి. ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళకుంటాయి, ఎవరికి తగ్గ పనులు వాళ్ళకి ఉంటాయి. అలానే ఎవరి జీవితం వాళ్ళకి ఉంటుంది కదా. అందరిది ఒకేలా ఉండాలంటే ఎలా చెప్పు? నీ జీవితం నీది, వాళ్ళ జీవితం వాళ్ళది. వాళ్ళతో ఎప్పుడూ కూడా నువ్వు పోల్చుకోవద్దమ్మా. అసలు చెప్పాలి అంటే వాళ్ళ జీవితం కంటే నీ జీవితమే అద్భుతంగా ఉంది అని చెప్పి నువ్వు సంతోషంగా మంచిగా ఆలోచించుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళగలగాలి. ఇక ఆ క్షణం నుంచే కదా నీ జీవితం అనేది మారుతుంది చెప్పు. ఏదైనా సరే మంచిగా ఆలోచించి తెలివితేటలతో నిర్ణయం తీసుకుంటే ఆ జీవితం ఇంకా హాయిగా, శాశ్వతంగా, సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా ఏదో ఆలోచిస్తూ లేనిపోనివి ఆలోచిస్తూ కనుక నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకున్నావు అంటే అది అమాంతం నిన్నే ముంచేస్తుంది, జాగ్రత్త. కాబట్టి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ కంగారుగా నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆగి ఆలోచించి నిదానంగా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే బాగుపడుతుంది, నువ్వే సంతోషంగా ఉంటావు. ఒక్కసారి నీ బాబా ఇవన్నీ ఎందుకు చెబుతున్నారో ఆలోచిస్తే నీకే తెలుస్తుంది తల్లి. భయపడకు. నీలో ఉన్న భయాన్ని నువ్వు ఎప్పుడైతే పోగొడతావో ఆ క్షణమే నీ జీవితం మారుతుంది. అప్పుడే నీ మెదడు అనేది మంచి పదునుగా ఉంటుంది. నిన్ను నమ్మిన వాళ్లే నీ వెంట ఉంటారు. నువ్వు ఎవరైతే నిన్ను చూసి నవ్వారో వాళ్ళెవ్వరినీ కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, వాళ్ళందరి గురించి నీకెందుకు చెప్పు? అలా పట్టించుకున్న తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాల్ని నీ దగ్గరకు రానివ్వకు. నువ్వు ప్రశాంతంగా హాయిగా ఉండు, జీవితమే మారుతుంది. నీ Sai ఎప్పుడూ నీతోనే ఉంటారు. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.